Netra, third prize.
Third prize Netra. Minority school.
Minority school. ఇప్పుడు వీరికి అందరికీ కూడా బహుమతులు అందజేయడం జరుగుతుంది. Third, second, first. First వెన్నెల గారు.
ఇప్పట్లో
ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సేవా పక్వాడా అనే కార్యక్రమంలో భాగంగా మరి అనేక సేవా కార్యక్రమాలు పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మరి విద్యార్థుల యొక్క మేధాశక్తిని పెంపొందించడానికి ఈరోజు ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ అనే అంశాలపై విద్యార్థుల యొక్క ప్రతిభను చాటుకోవడానికి ఈరోజు చిత్రలేఖన పోటీలు మహిళా మోర్చా ఆధ్వర్యంలో మరి ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి స్కూల్ నుంచి పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా చిత్రలేఖనం బ్రహ్మాండంగా గీసిర్రు. కాకపోతే దాంట్లో 1, 2, 3, మూడు బహుమతులే ఉంటాయి కాబట్టి దాంట్లో 3 చిత్రలేఖనంలో భాగంగా ఎవరైతే మంచి ఈ ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏంటిది, వికసిత్ భారత్ అంటే ఏంటిది, ఈ 13 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అనేక సమస్యల పట్ల మరి వాటిని పరిష్కరిస్తూనే దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్న సందర్భాలు మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. అమెరికా అధ్యక్షుడే ఉన్నదని చెప్పేసి ప్రపంచ దేశాల అధ్యక్షులు సైతం ఈరోజు మరి ఆయన యొక్క పనితనాన్ని మెచ్చుకొని మరి అనేక మంది అధ్యక్షులు కానీ దేశాలకు సంబంధించిన అధ్యక్షులు ఆయన ఎక్కడికి పోయినా కూడా మరి బ్రహ్మాండమైన రెడ్ కార్పెట్ వేస్తూ ఆయనను ఆహ్వానిస్తున్న పరిస్థితి మీరందరూ టీవీలలో చూస్తూనే ఉన్నారు. ఈరోజు గతంలో గత ప్రభుత్వాలు ఏం చేసినాయో మనకు అందరికీ తెలుసు, కానీ దాని గురించి మనం మాట్లాడడం, ఎందుకంటే ఇది పొలిటికల్ స్పీచ్ కాదు. ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు కోసం విద్యాలక్ష్మి అనే పథకం తీసుకొచ్చి దేశవ్యాప్తంగా వెనుకబడిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో, వెనుకబడిన కుటుంబాలకు సంబంధించి ఎవరైతే విద్యార్థులు వాళ్ళకు ప్రతిభ ఉన్నా చదువుకోలేని పరిస్థితులలో ఉంటారో విద్యాలక్ష్మి పథకం ద్వారా అనేక మంది విద్యార్థులకు మరి వాళ్ళు చదువుకోవడానికి అవకాశం కల్పించడానికి మరి విద్యాలక్ష్మి పథకం తీసుకొచ్చి దేశవ్యాప్తంగా అనేక మంది విద్యార్థులను ప్రతిభావంతులను చేయడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. అనేక పల్లెలలో, గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉంటాయో సరైన సదుపాయాలు లేక డిజిటలైజేషన్ పెంపొందిస్తున్న నేపథ్యంలో అభివృద్ధి చెందుతున్న పరిజ్ఞానం ఏదైతే సాంకేతిక పరిజ్ఞానం ఈ దేశంలో మరి అభివృద్ధి చెందుతున్న తరుణంలో పిఎం శ్రీ అనే పథకం ద్వారా ఏవైతే వెనుకబడిన పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఉంటాయో ఆ పాఠశాలల సదుపాయాలు సాంకేతిక పరిజ్ఞానంతో కూడుకున్న పరికరాలను అందిస్తూ ఈరోజు పిఎం శ్రీ అనే పథకం ద్వారా అనేక ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి పరిచిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఇలా అన్ని రకాలుగా ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి వీలుగా మరి స్కాలర్షిప్స్, ప్రధానమంత్రి స్కాలర్షిప్స్ అని చెప్పి వాళ్లకు రుణాలు ఇస్తూ దాదాపు 20 లక్షల రుణాలను ఇస్తూ వాళ్ళు పై చదువులు చదువుకోవడానికి ఇతర దేశాలు పోవడానికి నరేంద్ర మోడీ గారు కృషి చేస్తూ ఉన్నారు. ఇలా అనేక రకాల సంక్షేమ పథకాలు విద్యార్థుల భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్ అనేది వారి నేతృత్వంలో కండక్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు చిత్రలేఖనం పెట్టాలని చెప్పి వాళ్ళు చెప్పారు కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి స్కూల్ పార్టిసిపేట్ చేసినందుకు ఈ సందర్భంగా మీ అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మరి గీసిరు అందరూ కూడా చిత్రలేఖనంలో పార్టిసిపేట్ చేసిర్రు. దీంట్లో భాగంగా మరి first prize K Vennela, model school, 10th class. Second prize Rishika, 9th class, sages.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.